మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
నేను doctor V Chandramohan, managing director, Preethi kidney hospital. మా టీంతో ఒక అరుదైన సర్జరీ, ప్రపంచంలోనే ఫస్ట్ టైము చిన్న బేబీకి robotic surgery ద్వారా టెలి సర్జరీ ఉపయోగించి 1600 కిలోమీటర్స్ దూరంలో ఉన్న హైదరాబాద్ నుంచి ఢిల్లీ మధ్యలో, ఢిల్లీ నుంచి నేను ఈ ఆపరేషను ఈ 16 నెలల బేబీ మీద చేయడం జరిగింది. ఈ సర్జరీ పేరు రోబోటిక్ పైలోప్లాస్టీ టెలి సర్జరీ. ఈ సర్జరీ చేయడానికి ఒక సర్జన్ మాత్రమే కుదరదు. దానికి డాక్టర్ పి రామకృష్ణ అని చెప్పేసి సీనియర్ సర్జను నాతో పాటు ఢిల్లీలో ఉన్నారు. డాక్టర్ హేమ్నాథ్, సౌందర్య ఇద్దరు యూరాలజిస్టులు కొండాపూర్ ప్రీతి కిడ్నీ హాస్పిటల్లో ఉన్నారు. డాక్టర్ రూప ఈ మొత్తం ప్రోగ్రామ్ను సూపర్వైజ్ చేశారు. దీంతో పాటు కొంత టీము, టెక్నికల్ టీం కూడా ఉంటారు. ఈ టెలి సర్జరీ ఏంటి అంటే సర్జను ఎక్కడో దూరం ఉన్న పేషెంట్ మీద ఆపరేషన్ చేయడం. అంటే మన చేయి ఇలా తిరిగినప్పుడు ఢిల్లీలో, హైదరాబాద్లో మెషిన్ తిరుగుతుంది. ఆ మెషిన్ పేరు రోబోటిక్. ఆ రోబోటిక్ పద్ధతిని మనం వాడతాం. మేం వాడిన రోబోటిక్ ఇండియన్ మేడ్, పూర్తిగా ఇండియాలో తయారైన ఎస్ఎస్ఐ మంత్ర రోబోటిక్ సిస్టమ్. ఈ రోబోటిక్ సిస్టము ఈ టెలిసర్జరీ చేయాలి అని అంటే గవర్నమెంట్ పర్మిషన్ ఉండాలి, వాళ్ళకు ఉంది. రెండవది, చేసే సర్జను చాలా నిపుణాతుడై ఉండాలి. కనీసం 100 సర్జరీలు చేసి ఉంటే టెలిసర్జరీలో హైదరాబాద్ నుంచి కంటికి కనిపించేది 100 మిల్లీ సెకండ్స్ కంటే తక్కువ టైంలో కనిపించాలి. మనం వీడియో కాల్ చేసినప్పుడు అమెరికా నుంచి ఇక్కడికి మాట్లాడేటప్పుడు పెదాలు వాళ్ళు మాట్లాడే పెదాలతో సింక్ అవుతుంది. ఈ సింకే దీంట్లో విధానం. ఈ సింక్ ఎలా జరుగుతుంది అని అంటే, మేం వాడిన సిస్టమ్ ఎయిర్టెల్ 5G. ఇండియాలో ఇప్పటికీ మనకు 5G మాత్రమే ఉంది. కానీ అమెరికాలో, వెస్ట్రన్ కంట్రీస్లో, చైనాలో 7G కూడా ఉంది. అంటే ఎంత ఫాస్ట్గా సిగ్నల్ వైర్లెస్ అంటే శాటిలైట్ ద్వారా అవుతుంది. ఇది మనం ఎయిర్టెల్తో శాటిలైట్ పర్మిషన్ తీసుకోవాలి. అంటే నేను ఇలా చేయి తిప్పినప్పుడు అక్కడ పేషెంట్ దగ్గర కరెక్ట్గా చేయి తిరగాలి. ఇక్కడ తిప్పిన తర్వాత ఒక సెకండ్ తర్వాత అక్కడ తిప్పితే మళ్ళీ అంతలోపలే నువ్వు ముందుకు వెళ్ళిపోయి ఉంటావు. అలా కాకుండా 100 మిల్లీ సెకండ్స్ లోపల ఈ సర్జరీ ట్రాన్స్మిషన్ అవుతే మనకు ఉపయోగపడుతుంది. ఈ బేబీకి చేయకముందు ఇద్దరు పేషెంట్స్ కు సేమ్ ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు టెస్ట్ చేశాం. పెద్దవాళ్ళు కదా, సర్జరీ ఈజీ ఉంటుందని చెప్పి రెండు సక్సెస్ అయ్యాయి. ఆ సక్సెస్ అయిన తర్వాత హైదరాబాద్ నుంచి మురాదాబాద్, అంటే ఒక హాస్పిటల్ నుంచి ఇంకో హాస్పిటల్ కూడా చేశాం. అది first time in the world. కానీ ఇది బేబీ కాబట్టి దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. మురాదాబాద్కు చేసినప్పుడు 1700 కిలోమీటర్ల దూరంలో యూరిన్ లీక్ అవుతుంటే ఒక లేడీకి అది సక్సెస్ అయింది. ఆ తరువాత గగన్ అనే అబ్బాయి, 16 నెలల అబ్బాయి, వాళ్ళ ఫాదర్ పేరు ఉపేందరు, వాళ్ళ మదర్ పేరు వచ్చేసి భవానీ. వీళ్ళిద్దరికీ నేను చెప్పాను, నేను ఇలా బేబీకి టెస్ట్ చేయడానికి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ నుంచి చేస్తాను, ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే డాక్టర్ హేమ్నాథ్ సౌందర్య ఆ సర్జరీ హైదరాబాద్లో చేయగలరు అని. అలా చేయలేకపోతే ఇబ్బంది అవుతుంది. ఒకవేళ ఢిల్లీలో మనం సర్జరీ చేస్తా కరెంటు పోయినట్టు శాటిలైట్ కనెక్షన్ ఒకవేళ వేస్ట్ అయితే, పని చేయకపోతే మనం సర్జరీ చేయలేం. అలాంటప్పుడు ఇక్కడ హైదరాబాద్లో ఉన్న టీము లాప్రోస్కోపీ ద్వారా కానీ ఓపెన్ సర్జరీ ద్వారా కానీ సర్జరీ ఫినిష్ చేయాలి. అలా ఫినిష్ చేయకపోతే కరెక్ట్ కాదు, పేషెంట్ కూడా మంచిది కాదు. అందుకని ఇక్కడ ముగ్గురు ఇన్వాల్వ్ అవుతారు. ఒక సర్జన్ ఎవరైతే రిమోట్ సర్జన్ అంటారు, వాళ్ళు ఢిల్లీలో కూర్చొని లేకపోతే ఎక్కడైనా కూర్చొని చేసినప్పుడు ఆయన బాగా చేయాలి. ఇక్కడున్న టీము మన ప్రీతి కిడ్నీ హాస్పిటల్లో కొండాపూర్లో కూర్చున్నటువంటి టీం కూడా చాలా ఎఫిషియెంట్గా ఉండాలి. మధ్యలో కనెక్షన్ ఎస్టాబ్లిష్ చేసి మంత్ర రోబో సిస్టమ్ కూడా ఎఫెక్టివ్గా ఉండాలి. దీంట్లో మెడికో లీగల్ ఇంప్లికేషన్స్ కూడా ఉంటాయి. అంటే ఏదైనా తప్పు జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ అంటే ముగ్గురు రెస్పాన్సిబిలిటీ. అలా తప్పు జరగకుండా ఉండడానికి ఈ సర్జరీ అమెరికాలో ఆల్రెడీ అమెరికాకు, చైనాకు, ఫ్రాన్స్కు, అమెరికాకు మధ్యలో జరిగింది. కానీ చిన్న పిల్లోడి మీద జరగలేదు. చిన్న పిల్లల్లో ఏమిటి గ్రేటు అంటే చిన్న చిన్న పీసులు ఉంటాయి, చిన్న చిన్న ట్యూబులు ఉంటాయి. వాటిని కట్ చేయాలి అంటే సీజర్ బాగుండాలి, నీ చెయ్యి కరెక్ట్గా కట్ చేయాలి, నీ మెదడు ఆలోచించి కట్ చేయాలి. కట్ చేసినప్పుడు వైర్లెస్ ట్రాన్స్మిషన్తో చేసినప్పుడు కరెక్ట్గా కట్ అవ్వాలి. లాస్ట్ పాయింట్ ఏంటంటే ఎందుకు ఈ టెలి సర్జరీ చేయాలి, ఏం అవసరం ఉంది? ఢిల్లీలో డాక్టర్ ఉన్నారు, హైదరాబాద్లో డాక్టర్ ఉన్నారు, మరి ఎవరి దగ్గర వాళ్ళు చేసుకోవచ్చు కదా అంటే దానికి మెయిన్ రీజను అందరికీ సర్జరీ అంత బాగా రాకపోవచ్చు, జూనియర్స్ కూడా ఉంటారు, ఎంతో వేల మంది డాక్టర్సు చిన్న చిన్న ఊర్లలో పని చేస్తున్నారు, వాళ్ళందరికీ రోబోటిక్ రాకపోవచ్చు. కానీ ఒకవేళ గవర్నమెంట్ ఆ రోబోను గవర్నమెంట్ హాస్పిటల్లో కొంటే వాళ్ళు చేయలేకపోతే దానివల్ల లాభం ఉండదు, పక్కన పడేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు మేము ఎవరైతే ఎక్స్పీరియన్స్డ్ ఉన్నామో మేము ఆ టెక్నాలజీని వాళ్ళకి అందజేయడానికి మేము ఆ ఊరికి వెళ్ళక్కర్లేదు. ఫర్ ఎగ్జాంపుల్, మా ఊరు తాడిపత్రి అయితే నేను హైదరాబాద్లో ఉండి తాడిపత్రిలో ఎవరన్నా రోబో 10 ఏళ్ల తర్వాత కొంటే వాళ్ళు మొత్తం అంతా సెట్ చేసి చంద్రమోహన్ డాక్టర్ గారు మీరు అక్కడి నుంచి చేయండి అని అంటే మనం చేయొచ్చు. కానీ అక్కడ సర్జన్ తాడిపత్రిలో ఉన్న ఆయన కూడా ఓపెన్ సర్జరీ చేయగలిగే కెపాసిటీ ఉండాలి. మనం వీడియోలో మాట్లాడడానికి వీలై ఉండేది కాదు. వీడియోలో మాట్లాడిన తర్వాత ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి అని చెప్పారు, ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్ వీడియోలో మాట్లాడడం వలన. అలానే సైన్స్లో కూడా టెక్నాలజీ ఫస్ట్ ఓపెన్ సర్జరీ ఉండి ఆ తర్వాత హోలేసి కడుపులో లాప్రోస్కోపిక్ సర్జరీ చేసేవాళ్ళు. తర్వాత రోబోటిక్ వచ్చింది. రోబోటిక్ ఇప్పటికే 20 ఏళ్ళైంది, మేము వాడుతుంది 5 ఏళ్ళే. కానీ రోబోటిక్లో టెలి సర్జరీ ఇండియన్ రోబోలో రోబో మంత్రాలో ఫెసిలిటీ ఉండి గవర్నమెంట్ ఆ ఫెసిలిటీకి పర్మిషన్ ఇవ్వడం మనకు గ్రేట్. ఆ గవర్నమెంట్ టెలి సర్జరీ చేయండి, జాగ్రత్తగా చేయండి, ఎక్కడా తప్పు లేకుండా చేయండి అని చెప్పి పర్మిషన్ ఇచ్చినప్పుడు నా దగ్గర మంత్ర రోబో ఉండడం వలన ఈ టెలి సర్జరీ ఇంత చిన్న బాబులో చేయడానికి అవకాశమైంది. ఈ చిన్న బాబుకి ఇప్పుడు చేసి 12 రోజులైంది. వాళ్ళ మదరు, వాళ్ళ ఫాదరు, బాబు వచ్చారు. ఇప్పుడు పడుకొని ఉన్నాడు బాబు. కడుపు మీద ఏ కుట్టు లేదు. ఇప్పుడు తనకు స్టెంట్ కూడా తీసేసాము. ఆ తర్వాత పేషెంట్కు ఎలా ఉందో మనము 3 నెలలు, 6 నెలలు, 1 ఇయర్ మేమే చూస్తాము ఫ్రీగా. ఖర్చు ఏమైనా ఎక్కువైతుందా దీంట్లో అంటే, robotic surgery అనేది మామూలు దానికంటే ఒక 50,000 నుంచి 70,000 కంటే ఎక్కువ అవ్వదు. ఎందుకంటే ఇండియన్ రోబో అఫోర్డబుల్ రోబో, అంటే 50,000 ఎక్స్ట్రా అవుతుంది. కొన్ని కొన్నిసార్లు దాన్ని కూడా మనము వీళ్ళకు ఈ కేసులో మనం ఆ 50,000 ఛార్జ్ చేయలేదు. లాప్రోస్కోపీకి ఎంత ఛార్జ్ చేసామో అంతే చేసాం. పేషెంట్ బాగుండడము, వరల్డ్లో స్మాలెస్ట్ బేబీ కావడం వలన ఈరోజు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేసి బాబు బాగున్నాడు, వాళ్ళ పేరెంట్స్ కూడా వచ్చారు కాబట్టి ఈ ప్రెస్ మీట్ కండక్ట్ జరిగింది. ఇది టీం వర్క్. మా టీంలో ఉన్న doctor Roopa, executive director Preethi kidney hospital, doctor P Ramakrishna, doctor Soundarya, doctor Hemnath, వాళ్ళే కాకుండా doctor Rakesh, doctor Vaibhav, doctor Muninder, doctor Sri, doctor Jagadish and more important ఆ హాస్పిటల్లో ఉన్న యూరాలజిస్ట్ డాక్టర్ విజయ్ కూడా, మొత్తం కలిపి మేము 10 మంది యూరాలజీ టీము. ఇంతే కాకుండా మంత్రా రోబో వాళ్ళ నుంచి టెక్నికల్ టీం ఉంటారు, అంటే ఇంజనీర్స్ ఉంటారు. ఏ ప్రాబ్లము రాకుండా, ఇప్పుడు మీరు ఎట్లా వీడియో తీస్తున్నారో ఏ ప్రాబ్లం రాకుండా వీడియో తీయాలని అంటే దుర్గేష్ అనే అబ్బాయి హైదరాబాద్లో ఉన్నాడు, ఈశాను ప్రశాంత్ అనే అబ్బాయి ఢిల్లీలో ఉన్నారు. వాళ్ళిద్దరు ఎలా వస్తా ఉంది, సిగ్నల్స్ ఎట్లా వస్తున్నాయి, బ్యాండ్ విడ్త్ ఎంత ఉంది, ఎన్ని మిల్లీ సెకండ్స్ లో మనం సర్జరీ చేస్తున్నామో చెప్పారు. ఈ మొత్తం టీం ఇక్కడ మా అడ్మినిస్ట్రేటివ్ టీంలో డాక్టర్ గణేష్ కానీ, డాక్టర్ అనిల్ కానీ, మిస్టర్ రాజేందర్ కానీ, ప్రశాంత్ కానీ. అనస్థీషియా డాక్టర్ వెరీ ఇంపార్టెంట్. పిల్లల్లో అనస్థీషియా ఇవ్వాలంటే జాగ్రత్తగా ఉండాలి. సర్జరీ సేమ్, వాళ్ళకేం సపరేట్ లేదు. కానీ డాక్టర్ దేవేందర్ అని సీనియర్ పీడియాట్రిక్ అనస్థటిస్ట్ని పిలుచుకొని, అట్లే పీడియాట్రిషియన్ కూడా చాలా అవసరం. చిన్న పిల్లల డాక్టర్కు మనకు ఉండాలి. అంటే క్యానులా పెట్టాలన్నా, గ్లూకోజ్ ఇవ్వాలన్నా వంశీ అనే డాక్టర్ కూడా నియోనేటాలజిస్టు ప్లస్ పీడియాట్రిషియన్ హెల్ప్ తీసుకున్నాము. ఓవరాల్గా కిడ్నీ హాస్పిటల్ నుంచి ఈ సర్జరీ విజయవంతంగా నిర్వహించినందుకు మాకెంతో happy. Most important, Indian made రోబోతో ఇండియాలో ఇండియన్ డాక్టరు అతి చిన్న వయసు బేబీ మీద రోబోటిక్ టెలిసర్జరీ చేయడము ఇదే ఫస్ట్ టైం. Thank you.